ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనాలు చెల్లిస్తున్నాను. నీ పరిశుద్ధ గ్రంథములను మాటల్ని ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి వచనం. దేవా నాకు న్యాయము తీర్చుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా జీవిస్తున్న మనము ఆనాడు యెహోవా దేవా అని వారు పిలిచేవారు. ఈ దినములో మనం క్రీస్తు యుగములో ఉన్నాం గనక సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చి దేవుని రాజ్యమును గురించి ఆయన బోధించిండు గనక ఆయన యుగములో ప్రవేశించిన మనము, ఆయన యందు విశ్వాసముంచిన మనము, ఆయన మార్గములో జీవిస్తున్నటువంటి మనము, మనం చేయవలసినటువంటి ప్రార్థన, దేవా నాకు న్యాయము తీర్చుము, యేసయ్యా నాకు న్యాయము తీర్చుమని మనం అడగాల. మన జీవితంలో న్యాయము కావాలి అంటే ఏ మనిషి యొద్దకు వెళ్ళినా మనకు న్యాయం దొరకదు. ఈనాడు ప్రపంచంలో మనుషులందరూ కూడా చాలామంది అన్యాయం చేసేవాళ్ళే తప్ప న్యాయం చేసేవారు తక్కువ. ఒక న్యాయవంతుడు యేసు ప్రభు ఒక్కడే. ఆయన యొద్దకు మనం చేరినప్పుడు ఆయన తప్పకుండా మనకు న్యాయం తీరుస్తాడు, న్యాయమును జరిగిస్తాడు. ఆయన యొద్ద మనకు అన్యాయం జరగదు. అది మొట్టమొదటిగా మనం నమ్మాలి. మొట్టమొదటిగా ఆ విషయంలో మనము నిరీక్షణ కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన అన్యాయస్తుడు కాదు గనక, ఆయన అన్యాయస్తుడు కాదు గనక ఆయన మనకు న్యాయమే తీరుస్తాడు గనక ఏ మనిషి మనకు న్యాయం చేయాలన్నా దేవుని యొక్క సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో మనం అడిగినప్పుడు ఆ మనుషుల యొక్క అంతరాత్మను ఎరిగి, అంతరాత్మను దర్శించి ఆ మనిషి ద్వారా మనకు న్యాయం జరిగేటట్లుగా చూస్తాడు. వారు అన్యాయం చేయాలనుకున్నప్పటికీ మన దేవుడు మనకు అన్యాయం జరగకుండా వారి యొక్క హృదయ నేత్రాలు తెరుస్తాడు. మనలో ఉన్న నీతిని, సత్యమును గ్రహించే మనస్సును వారికి ఇస్తాడు. అందుకే మన దేవుని యొద్ద మనం మొరపెట్టప్పుడు ఆయన తప్పకుండా న్యాయం తీర్చే దేవుడు. అందుకే మనం అడగాలి, దేవా నాకు న్యాయము తీర్చుము, నీకు నీ ప్రతివాది విషయంలో న్యాయం తీర్చమని అడగాలి. నీకు ఆర్థిక పరమైనటువంటి అన్యాయం జరుగుతుంటే న్యాయం తీర్చమని అడగాలి. నిన్ను హింసిస్తున్నప్పుడు నీలో ఏ దోషం లేకపోయినా నీవు నాకు న్యాయం తీర్చమని నువ్వు నమ్మిన యేసయ్యని అడగాలి. నీ మీద నిందలు మోపినప్పుడు, నీ మీద నేరం మోపినప్పుడు, నువ్వు ఒక దొంగ అన్నప్పుడు, నువ్వు ఒక అబద్ధికుడు ఉన్నప్పుడు, నీ ద్వారానే మా కుటుంబానికి నష్టం జరిగిందని నిందలు మోపుతున్నప్పుడు, మనుషుల యొక్క హృదయాలు ఎరిగిన దేవుడు యేసు ప్రభు. మనుషులకు మనుషుల యొక్క హృదయాల్లో ఏమున్నదో తెలియదు కనుక వారు మాకు అన్యాయం చేసిండు అని అని చెప్పినప్పుడు నమ్ముతూ ఉంటారు. వారు కొన్ని అబద్ధములు ఆడినా నమ్ముతూ ఉంటారు. కారణం ఏంటిదంటే హృదయ రహస్యాలు వారికి తెలియదు కదా. కానీ మనం నమ్మిన యేసయ్య హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు కనుక మరి నాకు న్యాయము తీర్చమని అడిగినప్పుడు, ఇలాంటి పరిస్థితులు మనకు సంభవించినప్పుడు తప్పకుండా ఆయన మనకు న్యాయం చేస్తాడు, న్యాయం జరిగిస్తాడు. ఆ పెద్దల ద్వారాను, ఆ అధికారుల ద్వారాను, ఆ యొక్క మరి ఉన్నటువంటి వారు సామాన్య జనులు కావచ్చు, గొప్పవారు కావచ్చు, తప్పకుండా వారి హృదయములను తెరిచినప్పుడు తప్పకుండా మనలో ఉన్న న్యాయమును వారు గ్రహించి మనకు న్యాయము తీర్చే విధంగా దేవుడు తన కార్యమును జరిగిస్తాడు. ఇది మనం విశ్వసించాలి. న్యాయము జరుగుతుందో లేదో అనుకోవద్దు. కనుక ముందు మన దేవుని యొక్క న్యాయము జరిగించాలి. న్యాయము చెయ్యమని అడగాలి, అంతే.
ప్రజల మధ్యలో మనకేం జరుగుతుందో ఆ న్యాయం తప్పకుండా జరుగుతుంది. మన దేవుడు జరిగింపజేస్తాడు. కనుక ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, తప్పకుండా దేవుని యొక్క సన్నిధిలో న్యాయమును జరిగించమని అడగగలిగే మనసు నీకున్నదా? హృదయం నీకున్నదా? అడుక్కో. నువ్వు నమ్ముతున్నావా? నమ్ము, ఆయన నీకు న్యాయం చేస్తాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథం నుంచి ఒకటో సమూయేలు గ్రంథము ఒకటో సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు పన్నెండవ వచనం. నీకును నాకును మధ్య యెహోవా న్యాయము తీర్చును, యెహోవా నా విషయమై పగదీర్చును గాని నేను నిన్ను చంపను. పూర్వీకులు చూడండి, ఇక్కడ దావీదు సమూయేలుతో అంటాడు ఏమంటే, నాకును నీకును యెహోవా న్యాయము తీరుస్తాడు, నీకును నాకును మధ్య యెహోవా న్యాయం తీర్చును, యెహోవా నా విషయమై పగదీర్చును గాని నేను నిన్ను చంపను. సమూయేలు ఇక్కడ సౌలు దావీదును చంపడం కోసము పలు విధములుగా ప్రయత్నం చేసిండు. ఒక దినము గుహములు గుహలో మరి ఆయన నిద్రిస్తున్నప్పుడు ఆ గుహలో తన తన కంట పడినప్పుడు ఆయన దావీదును దావీదు సమూయేలును చంప దావీదు సౌలును చంపలేదు. కారణం ఏంటంటే దేవుని చేత అభిషేకింపబడ్డ వ్యక్తి అని చంపలేదు. అందుకే నాకును నీకును యెహోవా న్యాయ మన మధ్య యెహోవా న్యాయం తీరుస్తాడు. నీవు నన్ను చంపుటకు ప్రయాసపడుతున్నప్పటికీ నేను నిన్ను చంపను అన్నాడు. కనుక ఇక్కడ దేవుణ్ణి అడుగుతాడు, న్యాయము తీర్చు, పగ తీర్చుట యెహోవా. దేవుడే పగ తీర్చాలి తప్ప, పగ తీర్చుకోవాలి తప్ప నేను నిన్ను చంపను. ప్రియమైన దేవుని బిడ్డారా, పగ తీర్చుకోవటం మనం తీసుకోవద్దు, పగ తీర్చుకోవద్దు. ఒకరు మన చంపటం కోసం, మనకు ఒకరు నేరం మోపడం కోసం, ఇంకేదో చేయడం కోసం, ఇంకేదో చేయడం కోసము ప్రజలు మన గురించి ఆలోచిస్తుండొచ్చు. వారు ఆలోచిస్తారని మనను పగ తీర్చుకోవడం చూస్తానని మనం పగ తీర్చుకోవద్దు. మన దేవునికి మనం అప్పగించాలి. మనం నమ్మిన యేసయ్య మనను మనకు న్యాయం తీరుస్తూ మనకు అన్యాయం చేస్తున్న వ్యక్తి విషయంలో ఆయనే కలగజేసుకోవాలని మనం దేవుణ్ణి అడగాలి. అది యేసయ్య మనకు నేర్పించాడు, మన సృష్టికర్త అయిన దేవుడు మనకు నేర్పించాడు. అందుకే మనకును మన ప్రతివాదికి మధ్యలో న్యాయం తీర్చేది దేవుడే గనక ఆయనపై మనం ఆధారపడ్డప్పుడు, ఆయన వైపు మనము ఆశపడ్డప్పుడు తప్పకుండా ఆయన న్యాయం తీరుస్తాడు. అందుకే చూడండి, మొదటి రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండు వచనంలో చూస్తే, నీవు ఆకాశమందు విని నీ దాసులకు న్యాయము తీర్చి హాని చేసిన వాని తల మీదికే శిక్ష రప్పించి నీతిపరుణ్ణి నీతి చొప్పున వానికి ఇచ్చి వాని నీతిని నిర్ధారణ చేయుము. కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, ఇక్కడ భక్తుడు న్యాయము తీర్చమని అడుగుతున్న విధానంలో చూసినప్పుడు, మరి ఎవరైనాను మనకు అన్యాయం చేయటం కోసం మన మీద నేరం మోపి మన జీవితంలో నీవు ఆకాశమందు విని, అంటే దేవుడు ఆకాశమందున్నాడు, ఆయన మనము నీతి పరులమా కాదా అని ఆయన చూస్తూ ఉన్నాడు. నీ దాసులకు న్యాయము తీర్చి, అంటే దేవుని యొక్క దాసులుగా ఎవరైతే జీవిస్తారో, దేవుని బిడ్డలుగా ఎవరైతే జీవిస్తారో వారికి న్యాయం తీర్చేది దేవుడే. అందుకే ఆయన దగ్గర మనం అడగాలి. అందుకంటాడు, హాని చేసిన వాని తల మీదకే శిక్ష రప్పించి, ఎవరైతే నాకు హాని చేశారో, ఎవరైతే చేస్తున్నారో వారి మీదకి శిక్ష రప్పించి నీతి పరుని నీతి చొప్పున వానికి ఇచ్చి వారి నీతిని నిర్ధారణ చేయము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము నీతిమంతులుగా జీవించినప్పుడు దేవుడు తప్పకుండా మనం నీతిమంతులమని ఆయన నిర్ధారణ చేస్తాడు. మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మనం నీతిమంతులమైనప్పుడు మన మీద నేరం మోపి మన దోషులుగా తీర్చాలని అనుకున్నప్పుడు మన దేవుడు న్యాయం తీరుస్తాడు. తప్పకుండా నిర్దోషిగానే ఆయన మనల్ని బయటికి తీసుకొస్తాడు. మనం చింతపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ యోబు గ్రంథంలో కూడా ఒక మాట అంటాడు.
యోబు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై మూడు వచనం చూస్తే, ముప్పై ఏడు ఇరవై మూడు, సర్వశక్తుడగు దేవుడు మహాత్యము గలవాడు, సర్వశక్తి గల దేవుడు మహాత్యము గలవాడు, ఆయన మనకు అగోచరుడు. సర్వశక్తుడైనటువంటి దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు యెహోవా. ఈనాడు యేసయ్య మన దేవుడు మహాత్యము గలవాడు, ఆయన మహత్కార్యములు జరిగించే దేవుడు. ఆయన మనకు అగోచరుడు, మనకు కనపడడు, మనకు కనపడడు. కానీ న్యాయమును నీతిని ఆయన ఏమాత్రమును చెరపడు. కనుక న్యాయమును న్యాయముగానే ఎంచుతాడు, నీతిని నీతిగానే ఎంచుతాడు, అన్యాయమును అన్యాయముగానే ఎంచుతాడు, మోసమును మోసమని ఎంచుతాడు, అబద్ధమును అబద్ధమని ఎంచుతాడు. మనము సిగ్గుపడాల్సిన అవసరం లేదు. కనుక ఆయన న్యాయమును న్యాయముగానే చేస్తాడు. ఈరోజు న్యాయవంతుడైన దేవుడు తన ప్రజలకు, తన దాసులకు, తన బిడ్డలకు న్యాయము చేస్తాడు కనుక మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మన ప్రభు సన్నిధిలో మనం మొరపెట్టాలి, అయ్యా నాకు న్యాయం చేయమని యేసయ్యను అడగగలగాలి. అందుకే చూడండి, నూట మూడు కీర్తన గ్రంథం నూట మూడు అధ్యాయము ఆరో వచనం చూస్తే ఒక మాట ఉంటుంది, యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయము తీర్చును. కనుక నువ్వే బాధతో ఉన్నా, నిన్ను ఎవరు బాధిస్తున్నా, ఎవరు నీ మీద ఎన్ని కేసులు పెడతా ఉన్నా, నిన్ను నాశనం చేయడానికి, నిన్ను బాధించడానికి, నిన్ను కష్టపెట్టడానికి ఎవరు నీ మీదకి వచ్చినా ఆయన తప్పకుండా నీకు న్యాయం తీరుస్తాడు. అంతేకాదు, అపవాది మనకు అన్యాయం చేసేది, మనుషుల్ని ప్రేరేపించి మనుషుల ద్వారా మనకు అన్యాయం చేసేది అపవాది కనుక ఆ అపవాదిని తప్పకుండా ఆయన గద్దిస్తాడు, బుద్ధి చెప్తాడు, నీ జీవితంలో నీకు న్యాయం చేస్తాడు. అది నువ్వు గ్రహించగలిగితే ధన్యుడవు, ధన్యురాలు. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీ పవిత్రమైన పాదములకు ఈ మాటలు ప్రతి వారి హృదయంలో నిలిచి ఉంటకు నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. క్రొత్తగా చూస్తున్నట్లయితే చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.